రాజు డాల్నాయనకి తోడబుట్టిన తన చెల్లి డాలవ్వ అది కచ్చరే అమ్మో. అయ్యరారా, నాకు పది మంది చెల్లెళ్ళు పది మంది అక్కలేరు, ఒకగాను ఒక చెల్లి నా చెల్లి డాలవ్వ.
ఆ. అది కోటాపురి పట్టణం.
కోటాపురి పట్టణంలో నా చెల్లె ఉన్నది.
ఆ.
నా చెల్లె డాలవ్వను తీసుకొస్తే నా భార్య చేత దానం చేద్దామన్నాడు అమ్మా. నా చెల్లె డాలవ్వ వస్తే నా భార్య శాంతిమణి దానం చేస్తా అంటే అల్లయుడు అన్నప్పుడు సావు కవరు పట్టుకోని జామోడు కోటపురి నగరం వెళ్ళిపోయింది. సావు వార్త డాలవ్వకు చెప్పుదామని ఎగిరేసి ఎగిరేసి కోటపురి నగరం ఏ దీర్ఘ వత్తములుడు జామవుడైనా రామ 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 దేవర
రామ రామ రామ
వాడాలి వెళ్ళినారా ఏడాది వెళ్ళినారా వీడిగోర దగ్గరైనా అరే ఊరుకోక ఎవడైనా ఊరుకొక ఎవడ బార పన్నెండు ఎవడ ఎకరానికి కొల్లి కుడి దిగరాని కొల్లి కూడా కోడపురి నగరమైనా వాళ్ళు కోటపూరి నగరమైనా
రామ
ఇక వాళ్ళు
రామ రామ రామ.
తన తల్లిదండ్రులు కోటపూరి నగరం వచ్చిండ్రు. మన తొడ మన రాజు చెల్లె డాలవ్వ దొరసాని ఇల్లు ఎక్కడా అని. అరే డాలవ ఇల్లు ఎప్పుడైనా చూసినా ఎవరు?
ఓ అరే నేను చూడలేరా, నేను చిన్నప్పుడు చూసిన,
చిన్నప్పుడు
మరి ఇప్పుడు నిలువు లేదా?
ఆ డాలవ్వ పెళ్ళప్పుడు చూసిన, నేను రానే రాలేదు.
ఆహా
డాలవ్వ దొరసాని ఇల్లు ఎక్కడ అని అడుక్కుంటూ అడుక్కుంటే డాలవ్వ ఇటు ముంగడికి వచ్చింది.
ఆహా.
అరే
ఇదే కాదు ఇక.
అరే అప్పుడు సమ్మ ఉండు, సమ్మకి సమ్మ ఉండరు అప్పుడు.
అరే తమ్మ ఉండే కానీ బుగ్గ లేరు, ఎక్కువ బుగ్గ పెట్టినరా.
అప్పుడు బెండవాళ్ళ మొలుకుండిరా.
ఆ అప్పుడు సెట్ అయింది అది.
అయితే
ఆ
పిలుద్దాం పిలు.
మరి అమ్మడాళ్ళు అయింది ఇంకా డాలవ్వ దొరసాని ఇంకా లేవలే.
వెళ్తావా?
ఆ పిలువాలి.
ఏమి ఇల్లు
ఓ డాలవా, ఈ ఇల్లు అంతా గిట్లున్నది అంతా
ఆగిలి ఆగిలి ఇల్లు కాదు, ఇంట్లో కచ్చి
వెళ్ళిపోయిన కొంపలు ఉన్నది ఆకిలి.
వెళ్ళిపోయిన కొంపోలు ఎక్కువ ఉన్నది, ఆకిలి ఉడవలే, అలుగు తలలే, పొద్దు ఎక్కి గింతసేపు అవుతుంది, ఆ తొండలు తిరుగుతాయి.
ఆ తొండలు తిరుగుతాయి ఆకిట్లో. పొక్కలు పొక్కలు పొక్కలు
ఓ డాలవా దొరసాలే, ఓ డాలవా, డాలవా,
కాళ్ళు
ఆడ ఇదేంది
అందులో చెప్పులేదు కాళ్ళు ఇప్పుడు
మరిచిలే అన్న కాళ్ళు
ఓ డాలవా
ఓ పోరా ఊళ్ళో మళ్ళీ చేస్తారు. మె- మెల్లగంటే ఏంద్రా?
ఏమన్నా కొడుకురా వీడు?
ఓ, ఎటు ఎంత మంచిదో.
ఏ ఎవడొచ్చి నాన్నే తెల్లారంగా పొద్దు ఎప్పుడు లంజ కొడుకులు ఎవడాల వడాల ఎవనిరా?
కడ కడ కొంపుండా భయం
కడవ కడక కొంపుండద్దుర్రా.
ఎందుకు?
లోడలు దాకా నేను.
లోటలు దక్కయి, నీళ్లు దక్కయి, మంచి నీళ్ళు. ఎండాకాలం అయితే కుండల నీళ్ళే ఉండవుర్రా.
ఆ,
అట్ట పోయేటోడు ఈ రంగనే వస్తారు మంచిది అంటాడు, ఇట్ట పోయేటోడు ఈ రంగనే వస్తారు మంచిది
ఆ,
అరే మొదలు ఎదురైనప్పుడు ఇంటికాడ అడగ రాడా, ఎంత పుణ్యం ఇచ్చే ఏమో నువ్వు
అంటాడు. ఏం పుణ్యం నీ పుణ్యం చాలా ఉన్నా.
ఓ డాలా దొరసాని అమ్మటాళ్ళు అయింది, ఊడ్చల్లుకోవా?
అన్న ఏం లేదు, వారం రోజులు దాకా ఒక్కటే చీర కట్టుకోను.
ఆ,
ఒక లంజ కొడుకు గట్ల కాదు కానీ బిడ్డ,
ఈ స్నానం చేయదని ఎవరు నీకు నీళ్ళకు రా.
ఆ, ఆ,
ఒకడు ఆకిలి ఉడదు అంటాను, ఆకిలి అంతా పొక్కలు పొక్కలు ఉంటుంది అంటాను.
అలకే
ఆ,
మరి నా ఆకిలి నా ఇష్టం, వాళ్ళ లంజ కొడుకు వస్తాను నా ఎరక వాడే ఎవడు కావచ్చు మరి,
చల్లుతలేదు మొరం కట్టలేవు నేనవా?
ఆ,
ఎవడు ఎవడు కావచ్చు మరి. అటుకి నేను ఆ రోజు ఆకిలి ఉడితే
ఆగిలి ఊడితే ఊడితే వంపైతే అని ఊడతలేవు కదా,
ఆ,
ఆకిలి రోజు ఉడితే ఆకిలి పొక్కలు పడుతుంది
వంపైతే
ఆ, అంతే.
పంప అవుతుంది. ట్రాక్టర్ వాళ్ళ తాళ్ళు తెంపితే ఒక ట్రిప్పుకు వెయ్యి రూపాయలు అట.
ఆ, ఆ,
ఎక్కడ తెస్తాం పైసలు? వారానికి ఒక్కనాడు ఆకిలి ఉడుచుకోవాలి, రోజు మూడు పూటలు అన్నం తినాలి.
మంచిదావా?
మంచిది చెప్పు.
ఓ డాలా దొరసాని,
ఈమెమంటది మా ఆరాలు పేయి కూడా కడుక్కోవద్దా అంటే కడుక్కోవద్దు.
పక్క పడుతావు నేను పెయ్యి కూడా కడగాలి.
పక్క పడతారు.
అట్కిన గోరాలు కూలో కూర్చోవాలి లేవాలి అంతే, ఏం లేదు.
ఆహా,
ఏమన్నా కొడుకున్నా ఊళ్ళో మీద ఊరు వారేస్తాను వీళ్ళ తాళ్ళు.
వచ్చింది వచ్చింది.
ఎవర్రా
ఏ
ఏ ఊర్రా మీది?
ఎవరైతే అక్కడ కాదు.
నువ్వు బయటికి రాను, బయటికి రాని.
నువ్వు బయటికి రా.
మరి ఎవడు వచ్చిండు డాలవ దొరసాలు అంటాడు వీళ్ళ తాళ్ళు తెంపితే. అవ్వా బయలెల్లే బయలెల్లే, అవ్వా బయలెల్లే బయలెల్లే. ఎవడో లంజ కొడుకు డాలవ డాలవ అని ఎడవని లేకుండా పిలుస్తాడు. నా కంటికి నిద్ర లేకుండా చేస్తాను వీళ్ళు తాళ్ళు తెంప. ఆ రామ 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 రామ, ఏమేకున్నావా కున్నావా, నిన్నెవరు కానీ నిల్లుకున్నావా, రాముడు రామ రామ, నీ డొక్సాగండి రామ రామ, తను కూడా వస్తారా? అలా
ఏ సామాజ్యం మీరు కదా
ఎవరిరా
అవా దొరసాని.
అమ్మా దొరసాని,
ఆ,
ఎవరిరా? ఏ ఊర్రా?
వాళ్ళు ఎప్పుడు చేస్తున్నా?
ఎందుకు వచ్చినవురా?
మమ్మల్ని ఏర్పాటు చేస్తావా?
ఏం పనికి వచ్చినవురా? ఏ ఊర్రా?
మమ్మల్ని ఏర్పాటు చేస్తావా డాలవా?
నిన్ను ఎందుకు ఏర్పాటు చేయాలరా? నువ్వు ఆయివా, నువ్వు ఆయివా, ఏ బుచ్చగానివిరా, ఏ సార్లు కట్టుకుని వస్తావురా?
బుచ్చానికి
ఏ ఎందుకు వచ్చినవురా? లంచ కొడుకు నీ తాడు తెంప, నీ నామనరక, నీ దొంగలు పడవా? ఏంద్రా దొంగలు చూస్తున్నావు లంచ కొడుక?
మీద నీ మీద మనం ఎవరి దొరని పైగా ఎవరు ముచ్చ కదా సొత్తుడు.
ఆగు ఆగు.
ఒక్కటే ఒక్కటే పట్ల మునుగు.
అవ్వ మమ్మల్ని నువ్వు ఏర్పాటు చేస్తలేవు.
ఏ ఊర్రా నీది? ఎందుకు వచ్చినవురా? ఏం పనికి వచ్చినవురా?
ఏర్పాటు చేస్తా ఉన్నా ఆయి బాబు, నా ఆయి బాబా
నాతో నీకేం పనిరా? నా అయ్యవా బాయివా నిన్నెందుకు ఏర్పాటు చేయాలరా? నా గోసిన చుట్టాను
ఏమడతారు లొట్టి కాకోలు ఆగు.
ఆ
సీతమ్మడ కాకోలు నెట్టడతారు.
ఆ
సీతమ్మలకాకి నాలుగే ఎవరు కాదురా?
గట్లా.
అవ్వా మీ అవ్వగారు ఊరు ఏ ఊరు?
ఆ
ఇల్లు కూడా రవరం మాది.
మీద
మీ పిలుకోడా
ఇల్లు కూడా రవరం.
మా అన్న బాగున్నాడా? అన్న బాగున్నాడా? మా వదిన బాగున్నాదా? మా మేనళ్ళు బాగున్నారా? నా బిడ్డ పాపవ్వ బిడ్డ బాగున్నాదా?
నా బిడ్డ బాబా
మన చిన్నవ్వ అంటుందా? ఆ ఊరు బాగున్నాదా? ఊళ్ళో మంది బాగున్నారా? ఊళ్ళో కుక్కలు బాగున్నాయా?
కుక్కలు కూడా.
ఊళ్ళే అందరూ ఇలివా మంచుకున్నదా, కుక్క మంచుకున్నదా,
అరే అవ్వగారు ఊళ్ళో మనుషుల బట్టి ఇంత సంబరపడుతుంది.
ఆ
అన్న మర్చికున్నా, వదిన మర్చుకున్నదా, మా మేన అల్లుళ్ళు మర్చుకున్నారా,
ఆ బిడ్డ మంచుకున్నదా?
ఆ
బిడ్డ మర్చుకున్న దానికి ఇంత సంబరపడతారు.
నేను మా అమ్మగారి ఇంటికి వచ్చినా నేను రాగా
ఆ
కానీ
కోని పోతే చేసిందా?
ఆ
ఇప్పుడు మీరందరూ కుక్కలు బాగున్నారంటే నవ్వుతాళ్ళు
మీ అన్న
ఆ
కాదుర్రా. ఈ అరవై ఏళ్ళ ముసలమైనకి అవ్వగారు ఏ ఊరు? ఈమె అవ్వగారు నుంచి వెళ్ళి కుక్క వచ్చింది అనుకో, అగో మామూలు చదువుకున్న కుక్క వచ్చిందని ఓ దాన్ని పిలిచి అన్నం వేస్తుంది.
ఆ ఆ
అవ్వగారు ఊళ్ళకి వెళ్ళి ఏ మనిషి వచ్చినా కానీ వాళ్ళ సంబరం వేరే ఉంటుంది రా. మాడి చెక్కలు తిన్నా కానీ మా వాళ్ళు ఇల్లు అంటారు.
ఆ నిజమే.
నిజమా కాదా? ఏమంటావు ఆరాలా?
ఆహా, అబ్బో, మంచిగా ఆడాలి.
నాకన్నా ఆరు నెలలు చిన్న.
అమ్మా డాలవ్వ సార్ అందరూ మంచిగానే ఉన్నారు. కానీ నీ అన్న డాల ఆయనకి బిడ్డ పుట్టింది.
ఆ ఆ
ఓ దేవుడు, నా కూరను పిలిచింది రావా, నాకు మేన కూడా వచ్చింది రావా,
ఓయ్!
నా ఇత్తుల పేరు ముక్తుంది.
నెత్తిన నెత్తినాడు.
నెత్తిల నెత్తిల పేరు నెత్తిల పేరు వాడాలి.
ఏమన్నారా? నీ చెవిటి నోటిస్తా
ఆ
ఎవరు చెబుతారు?
ఊరుకో లంజ గారిది.
ఆ
నీకేమెరకరా? నేను ఏమన్నా నెత్తిలా ఇత్తుల పేరు కుక్కుతుందా అన్న?
ఆ
నెత్తిల పేరు.
ఇత్తుల పేనా నువ్వు ఇత్తుల పేన అన్నట్టు అయితే
ఏమికర్రి నీ చెవులల్లా దూదులు పెట్టుకున్నారు.
ఆ
ఒక ఆయన మా చిన్నారాడు ఒక నవ్వు నవ్వుతలేదు.
ఆ
ఊరి పాచిన అద్దాలు పెట్టుకున్నది.
ఆ
అద్దాలు ఉన్న వాళ్ళ పని నయంరా,
ఎందుకో?
ఎందుకమ్మా?
కన్ను మూసినా కానీ అద్దాలు చూస్తాయి వాళ్ళకి. కానీ బిడ్డ నా కోడలు బాగున్నాదిరా.
ఆ
మా అన్న ఏమంటారు? చెల్లె చెల్లె అని కలరిస్తాడా?
నీ సాయిబులు
ఆ
నా కోడలు నా అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తానా?
పాడుగా.
ఆ
ఏందిరా సప్పుడు చేస్తలేవు?
ఇప్పుడే పిలుస్తా అత్తమ్మని. ఏ ఇగో
పోనీ బాధ్యత
అవ్వా మరొక మాట.
అందరు బాగున్నారు ఒక మాట.
ఆ
నువ్వు ఆడదాని అమ్మవారి రా గిట్ల ఏంద్రా? నువ్వు అప్పుడు మంచి గుడి కాదురా.
అవ్వా నీ మొగడు ఉన్నాడా అని అడుగు.
అవ్వా ఇంకా నీకు భర్త ఉన్నాడా?
నీ మొగడు ఉన్నాడా?
నాయ్యా నా మొగ నా చేసి నా కొడుకో నా కొడుకు
తెలివైందవా
మధ్యలో ఇంకేం ఎందుకో.
నా భర్త
ఎటు పోయిండవా?
ఎడుకోడు ఇక్కడ చచ్చిపోయిండురా.
అయ్యో
నీ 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 జాతకే చచ్చిండవా వాడు?
అయ్యో
వాడు నీ గాతగా వచ్చిండవ్వా?
నీ బొబ్బకే చచ్చినట్టున్నాడు వాడు.
బొబ్బ
ఈ వీళ్ళే.
ఈ పుత్తాలు చేయబడి గాయ చేస్తాను నీ మొగని ఎంత గాయ
గాయ గాయ చేయవచ్చు.
గట్ల కాదురా నాయ్యా, నా మోడు నీ ఎక్కడే ఉన్నాడు నా కొడుక. అయ్యా గంగ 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 అత్తవు నా మొగలు చెబుతుంటే లెక్కనే ఉన్నది రా కొడుకు.
అవా నీ అన్నుడు అల్లారికి చక్కని బిడ్డ పుట్టింది కానీ ఒక మాటనమ్మా, నిన్ను తీసుకురమ్మన్నాడు మీ అన్న.
ఏం మాట?
మూడు రోజులు
మూడు రోజులు అవుతుంది నాకు,
నూరు రోజులు
మూడు రోజులు బిడ్డ పుట్టి
మూడు రోజులు నా బిడ్డ పుట్టి
నేను రాకపోతే పండుగ చేసుకోవాలన్నాడా?
చేసుకోవాలట.
మంచిది. నా అన్న అన్న అంటే అన్నే. ఎందుకు అంటే తొడగొట్టే తోడు మరి ఎనభై ఆరు వేల ఎన్ని కాని రా, తొంభై ఆరు వేలు తోడు కాని రా.
అమ్మా
మరి అమ్మా ఓ డాడవ్వా, అన్ని మంచిగా ఉన్నాయి కానీ
కానీ ఏమంటారు మళ్ళీ ఏమంటారు ఏమన్నా
ఆ.
మీ అయినా సాధ్యమా చచ్చిపోయిందవ్వా?
నావా నీ పరువు నావదే నావదే గంగ
సీతాలయ నెట్టేసి నెట్ సీతాలయ
నువ్వు ఎట్లా ఎత్తి
నా డొల్కట డొల్కశా పెట్టుకుంటే
నా చచ్చిపోయిన కానీ అవ్వలు తాగిన కాదు వదిలే నావదే గంగ గంగ.
తాత నాడని
అంత దీంతో వేస్తుందా?
ఆ.
తాత చెప్పు వచ్చిన మాటలు మాట్లాడేందుకు చూస్తారు పావు గంటల వరకు కథ చాయ్ చిన్న కథ కొడితే
అంతేనంట. అయితే
ఆ.
చెప్పిన వాళ్ళమ్మ
ఆ వదిన పాప అది శాంతిమణ దేవి మరి ఆ బిడ్డను కనుక నేను ఆడబిడ్డ అని చూడలే, అల్లారు ముద్దుగా సాది పెళ్లి చేసింది.
ఆ. ఆ.
సాధిన వాళ్ళు మర్చిపోతారు, ఆమె మంచాల పడి మాట్లాడుతుంది.
మర్చిపోరు.
కానీ
ఆ.
బిడ్డ మా వదిన చచ్చిపోయి ఎన్ని గడియలు అవుతుందిరా?
ఆ.
ఇప్పుడే మూడు గంటలు అవుతుందమ్మా.
అయితే మా వదిన ఎట్లా చచ్చిపోయింది మరి?
ఉచ్చ ఉచ్చగా మూడు రోజులు.
బాలంత రోగం వచ్చింది మూడు రోజులు.
ఓ దేవుడా, బాలంతరం వచ్చి అవగణన ఉచ్చ పోరి అయ్యగణన పుడుతుంది, అయ్యగణన ఉచ్చ పోరి మేనత్త గణన పుడుతుంది.
ఏ ఆ.
రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ పొల మీద పండు రామ రామ ఆ పొల మీద రామ రామ
పొరిలో పోయా రామ రామ పొరిలో పోయా రామ రామ అది ఎవరి గడ ఉండే రామ రామ ఎవరి పిల్ల ఉండే రామ రామ.
యవ్వన కడములే రామ రామ యవ్వన బిడ్డములే రామ రామ.
ఓ దేవుడా, లంజ కొడుకులు పొద్దుగాల పొద్దుగాల సామతలా పట్టుకొని వచ్చిండు. నేను పోతే దాని ముఖం చూస్తే ఆయన తెగిరి సత్త నేను.
ఆ
ఆ పోరి పడవడ రామ రామ పోరి మీద మన్ను మన్ను భయ్యా.
ఆ పోరి పడవడ రామ రామ పోరి మీద పండు మన్నవయ్యా.
ఇక మీకు కావాలి చేసుకొచ్చిన తాగినాక మీరు బోర్ర కొత్త కనపడకు.
ఆ
ఇక వాళ్ళు కూడా కొద్దిమంది ఏమన్నారు మనిషితో వస్తారా వాళ్ళకు. బాబా మీరు మనిషికి గ్లాస్ తెచ్చుకోపోర్రి పోతాం.
ఇప్పుడే నాగు అడుగు.
ఆ చిట్టి అని కథ చెప్పించిన వాళ్ళ పేరు కాదు.
అదేనా?
రమ్మంటున్నా.
ఏమైంది? నేను చెప్పిన పని ఏం చేసి?
ఏ గట్లా అంటే కుక్కలు ఉంటే ఏమి నడిచేస్తారు రా రాదని.
విజిటింగ్ కార్డులు, phone number, phone number phone ఉన్నదా నీకు? నీ ఫోన్ నంబర్ ఎంత నీది?
హలో, ఏగో రాజేంద్రకి ఇస్తాను మాట్లాడి రాండి. కుక్క కుక్కలు గిట్ల ఉంటాయి నడిచి రాకుండా.
హలో హలో
ఛానల్ కథలు కూడా వస్తాయి నా నెంబర్.
పిన్ని.
Udutha Mallaiah ఒగ్గు కథలు కొడితే.
పిన్ని పిన్ని.
మొగుళ్ళ పిల్లి.
హలో పిన్ని.
బంద్ చేసి మళ్ళీ బంద్ చేయాలి.
Hello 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 Malayala. Hello
తీసుకున్నాడు పోయే పోర నడిచేస్తామంటాను.
అరే ఏయ్, ఈ తాత కూడా చాయ్ పోసు.
ఉన్నది మన ఇంట్లో లేదు అది ఆగుదాం. అది వేడి అయిపోయి.
ఇక ఏమున్నాయి, ఇంకో గంట అయితే మళ్ళీ ఒకసారి తాగుతారు కావచ్చు.
హలో పోరగాళ్ళు మీరు మీరే మాట్లాడుకుంటారా?
ఏం కథ ఓ మహేష్ అన్న, ఏం కథ?
ఓ బా చాయ్ తాగుతావా?
హలో
బాబా చాయ్ తాగుతావా?
అనిత
ఇదిగోరా బుజ్జి.
సెల్లులల్లా కొట్టి లైవ్ చేయండి.
షేర్ చేయండి. గంట మాత్రం మరొకటి
గంట మరవద్దు, షేర్ చేయండి.
మంచం తెచ్చుకోరా
Udutha Mallaiah Oggu Kathalu channel పేరు.
ఎవరెవరు? మంచాలు ఇటు రోడ్కెళ్ళండి తెచ్చుకోరా అట్లా లోపలికి. ఎక్కడ పడుకుంటారు? టాటా. ఎట్లా అంటున్నాను బిందెలు ఇంటికి వెళ్ళి ఆ, ఇటు అనుకుంటాను. నిజంగా వచ్చింది.
ఎవరి బండి ఉన్నదా?
ఏది?
బాగున్నా పోరాదు, ఇద్దరు రకం పోరాదు.
కత్తలేరు కదా.
ఇవాళ
ఓ మనసక్క మౌనక్క.
కథ ఇప్పించావు చిట్టి అని ఎవరికి ఇచ్చారు?
ఇచ్చిన
అలాగానే ఉన్నారా అని వీళ్ళు
డాడమ్మ.
బల్ల మీద శబ్దాలు ఉన్నాయి, తెచ్చుకొని వేసుకొని. దోమలు కుడతలేవురా, ఫ్యాన్ ఇండ్లు ఉన్నది, టేబుల్ ఫ్యాన్ ఇటు చిన్న గుడిసెలు
అయ్యిందా?
గైద్దని
ఎడిపోయాడు మళ్ళీ వాడు ఎడిపోయింది. నువ్వు
అది కాదు.
మీరు ఇద్దరే ఉన్నారా?
బిగ్గాలు
ఎవరెవరు
పోసుకున్నా.
నేను ఇంటికి వస్తాను.
ఎవరు?
అమ్మాయి
అన్నయ్యలు నాకు
మూలపల్లి రాజు
శంకరి.
నాకు అన్న లేస్తలేరు.
వచ్చిన కరుణ హైదరాబాద్ నుంచి వచ్చిన సంధి గిట్ల మాట్లాడలే, గిట్ల కనబడలే మీ అన్న. ఎక్కడెక్కడ ఉంటారో నాకే తెలుసు. తెల్లారి తురుకుతామంటారు.
ఎంత పడుతుంది?
పోతాను నాన్న.
చల్లారిందా?
పోతా.
ఎవరు పోతాను?
ఇద్దరు పోయినట్టు పోతారు.
ఇద్దరే
రాందరన్ను
వెంకటేశ్వర వెంకటేశ్వర చిట్టిపోతాను తయారు చేసి ఉడుకులు చేస్తాను.
ఎవరన్నారు?
మంచిగా అదే కాదు.
ఎవరన్నారు? అది వేరే పొద్దుడిది మన మీ
పది మంది ఉంటే వాళ్ళు కథ చెప్తారు, లేకపోతే ఎట్లా?
ఇక మా మమ్మల్ని పాలన చేసేందుకు వచ్చింది వీళ్ళు కాసేపు.
అన్న మీరు స్టార్ట్ చేయండి, ఏం కాదు.
చెప్పమని మనం లేమా?
లేమా చెప్పండి.
వారం బాదం చేస్తారు, మనమే ఉంటలేము అయితే వారం
పది మంది అయినా మంచిగా మీరు కథ చెప్పాలి.
వాళ్ళు వాళ్ళు రారా?
కథ చెప్పాలి. ఇప్పుడు అంత కొడితే పన్నెండు అయితే లేదు, మీరు అట్లా మూల పోతే కరెక్ట్ కాదు.
మీరు కూడా
చెప్పాలి. మేము పది మంది ఉన్న మంచిదే, కానీ మీరు పైసలు తీసుకున్నంత మంది పక్కా కథ చెప్పు.
చెప్తే మేము ఒక్కరున్నా చెప్తాం.
ఆ, మరి అదే.